కాపులొప్పాడ అస్థిపంజరం కేసు కొలిక్కి రావడం లేదు. అస్థిపంజరం ఆనవాళ్ల ఆధారంగా చనిపోయింది తన తండ్రి అంటూ పెందుర్తి బీసీ కాలనీకి చెందిన దుర్గా ప్రసాద్ చెప్పారు.
ఏం జరిగింది చెప్పమ్మా.
ఏం జరిగిందంటే తొమ్మిది ఆదివారం తొమ్మిదో తారీఖు సార్ లైన్కి వచ్చారు సార్ ఆనందపురం లైన్కి వచ్చి తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు లైన్ తిరుక్కున్నారు సార్.
ఏం పని చేస్తారు?
జ్యోతిష్యం చెప్తుంటారు సార్. ఈ లైన్ తిరుగుతారు, జ్యోతిష్యం చెప్తుంటారు.
మీ నాన్నగారి పేరు ఏం పేరండి?
మూడు తప్పని సార్.
ఆయన మీ నాన్నగారని మీరు కన్ఫర్మ్ చేసి చెప్పారా?
Sir sir confirm sir.
కానీ మీ నాన్నగారే?
నాన్నగారే.
మీకు ఎవరికైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయా మీ మీద? మీరు మీకు
మాకు అనుమానం అనేది తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు శనివారం ఫోన్ కాల్ మాత్రం ఎక్కువ వచ్చినట్టు మాకు తెలిసింది సార్. మా చుట్టాలు అందరూ పెళ్లి కార్డులు మాత్రం వెళ్ళినప్పుడు ఆ రోజు ఎనిమిదో తారీఖు మాత్రం ఎక్కువ ఫోన్స్ రావడం, మా ఊడి గురించి ర్యాష్గా మాట్లాడడం, అవతల కూడా ర్యాష్గా మాట్లాడడం ఇలా జరిగిందని సార్. ఆ మరుసటి నాడే ఆదివారం మిస్సింగ్ అయిపోయారు సార్.
అంటే ఏమని మాట్లాడారు ఫోన్లో?
మనకు తెలియదు సార్, నేను లేను సార్ అక్కడ.
హ్మ్.
మా మామయ్య గారు మరి మామూలుగా మాట్లాడి ర్యాష్ ర్యాష్ మాట్లాడు, మాకు దూరంగా వెళ్ళి మాట్లాడుకుంటారు సార్. మా నాన్నగారు దగ్గర దగ్గర మాట్లాడరు, మనుషులు లేని దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్న తర్వాత గోల వినిపిస్తుంది అనేసి.
అంటే ఈ మధ్యకాలంలో ఏమైనా ప్రవర్తన ఏమైనా మారడం కానీ ఏమైనా గమని హ్మ్.
లేదు సార్, అలాంటిదే లేదు సార్.
మరి ఎవరి మీద అనుమానం ఉందా మీకేమైనా?
ఈ మధ్యకాలంలో అలాంటిదే లేదు సార్.
ఎవరి
మాకు అనుమానం ఉంది ఈ ఫోన్ కాల్ మీద ఒకటే అనుమానం సార్,
ఆ!
అంటే ఎవరనేది తెలీదు.
ఎవరైనా తెలియదు.
ఏమైనా అప్పులు కానీ ఏమైనా ఉన్నాయా?
అప్పులేం లేదు సార్.
హ్మ్.
అప్పులైతే మినిమం ఒక ఆరు లక్షలు ఐదు లక్షలు మినిమం అప్పు.
హ్మ్.
అవన్నీ మాకు మా తమ్ముడు నేను మా నాన్న ముగ్గురు కష్టపడి కట్టుకుంటున్నాం, చేసుకుంటున్నాం.
హ్మ్.
అప్పులు బెజరేది లేదు, ఏ ఇబ్బంది అయితే ఇంట్లో లేదు.
హ్మ్. అంటే పోలీసులు ఏమైనా నిర్ధారించారా? ఈయన మీ నాన్నగారు అని చెప్పేసని లేదని, లేకపోతే మీరు అనుకుంటున్నారా?
ఇంకా నిర్ధారించలేదు సార్. నేను అనుకుంటున్నాను సార్, నాకు ఆనవాయితీలు దొరికి నేను చూసి పెట్టి ఆనవాయితీలు దొరికాయి కాబట్టి నేను అనుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఇది సంఘటన చూసిన తర్వాత ఇది సామా అంటే మామూలు చనిపోయిందా?
మీ బోయిపాలెం
లేకపోతే ఏమైనా మర్డర్ అయినా అనుకుంటున్నారా?
లేదు సార్, ఇది మా ఇదైతే మర్డరే. మనిషిది ఒక బండి మీద ఒక అతను తీసుకురావడం, సీసీ కెమెరా మాకు కనిపించారు.
ఆయనెవరు ఆయన?
ఆయన మాకు తెలుసా మరి జ్యోతిషి చెప్పించుకుంటాం రెండు దగ్గర గురుగారు అంటే మరి వెళ్తారు.
హ్మ్.
మీకు బోయిపాలెం కాపులపాడు ఈ చుట్టుపక్కల చుట్టాలు ఎవరు ఉన్నారా?
ఏం లేదు సార్.
అంటే సీసీ కెమెరాలో చూసారా మీరు? మీ నాన్న బండి మీద తీసుకురావడం చూసారా?
చూసాను సార్,
ఎక్కడ?
చూసారా?
చూసాను సార్. అక్కడ ఆంధ్రప్రదేశ్ సెంటర్ నుంచి అవి మెయిన్ హైవే ఉంది వైజాగ్ రూట్లో, అలా చెక్ చేసుకుంటూ వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ అలా స్కూల్ ఉంది కదా సార్, ఆ స్కూల్లో మళ్ళీ సీసీ కెమెరా చూస్తే అక్కడ పడ్డారు సార్.
అంటే
అక్కడి నుంచి ఇటు వచ్చారు సార్. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ లేదు, పడలేదు.
ఇది ఎప్పుడు జరిగింది ఇది?
ఇది మూడో రోజు అవుతుంది సార్ జరిగింది. మాకు సీసీ కెమెరా దొరకడం.
మీరేమైనా మిస్సింగ్ మిస్సింగ్ కేసు ఏమైనా నమోదు చేశారా?
మిస్సింగ్ రమేష్ సార్ ఆనందపురం అని. మరి ఆదివారం ఆదివారం మా నాన్నగారు లైన్కి వచ్చారు.
హ్మ్. ఏమని ఏమని నమోదు చేశారు?
వచ్చి రావడం మరి మిస్ అయిపోయి ఫోన్ మూడు గంటలకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుందండి.
హ్మ్.
మీ
వాళ్ళేమైనా దర్యాప్తు దర్యాప్తు ఏమైనా చేశారా ఆనందపురం పోలీస్ స్టేషన్‌లో?
వాళ్ళు చేశారు సార్, చేశారు కానీ ప్రెసిడెంట్ అయితే క్లూ దొరక్క అందగాగారు.
హ్మ్. హ్మ్.
మామ కూడా జరిపి మామ కూడా ఎత్తుకాం.
ఈ మూడు రోజుల్లో మీకేమైనా ఇన్ఫార్మ్ ఏమైనా చేశారా ఏమైనా?
లే లేదు సార్, ఎతుకుతాం అంటున్నారు.
హ్మ్.
సీసీ కెమెరా ఆరు సమా వాళ్ళు సీసీ కెమెరా ఎతుకుతున్నారు, సీసీ కెమెరా చూస్తున్నాం, నంబర్ కూడా కనిపించలేదు, అటు ఇటు చూస్తున్నాం సార్. ఇదే జరుగుతుంది.
మీ మీ ఇల్లు ఎక్కడ?
మాది పెందుర్తి సార్, బీసీ కాలనీ.
మరి ఆనందపురం స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు, పెందుర్తిలో పెట్టకుండా.
అంటే మా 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 నాన్నగారు ఆంధ్రప్రదేశ్ వచ్చారు, మా డాడీ ఇక్కడికి వచ్చి మరి ఇచ్చాను సార్.
ఉం.
తర్వాత దిగుతారు.
అది.
ఓకే.